వాళ్ళు తొమ్మిది రోజులు పూజించి నీళ్ళలో పడేశారు, విగ్రహాన్ని పాడు చేశారు. నేను దాన్ని సుత్తుతో పగలగొట్టి ఈ ఎగుడు దిగుడున్న రోడ్డును సాఫ్ చేసుకున్నాను. మరి వాళ్ళందరికీ ఏ శిక్ష వేసి జైల్లో పెడతారో ఈ విగ్రహాన్ని పెట్టి తొమ్మిది రోజుల తర్వాత నీళ్ళలో వేసిన వాళ్ళకి నాకు కూడా ఆ శిక్ష వేయండి అని చెప్పాడు ఆయన. ఎంత గొప్ప విషయం. ఆయన తన భార్య చనిపోయాక నేను పిండ ప్రదానాలు పెట్టను అని చెప్పాడు. ఆమె నలభై ఏళ్ళు బతికింది. ఈ భారతదేశంలో సగటు మహిళ ఇరవై ఐదు సంవత్సరాలే బతుకుతుంది, పది పదకొండేళ్లకే పెళ్ళవుతుంది, నలుగురిని కన్నాక ఆమె అనారోగ్యం పాలవుతుంది, నలభై ఏళ్ళకే చనిపోతుంది. నా భార్య ఇంకా ఎక్కువనే బతికింది, కాబట్టి దుఃఖం పెడకండి అని చెప్పిండు ఆయన. ఆ తర్వాత పెళ్లి మర్చిపోయి ఉద్యమాల బాట పట్టాడు ఆయన. ఉపన్యాసం, ఆయన ఉపన్యాసం ఇస్తే వందలాది మంది, వేలాది మంది అర్ధరాత్రి వరకు ఎదురు చూసేవారు. తన తొంభై ఐదవ ఏట కూడా చనిపోవడానికి ఆరు రోజుల ముందు కూడా డిసెంబర్ పంతొమ్మిదవ తేదీన పంతొమ్మిది వందల డెబ్బై మూడులో కూడా ఆయన నడవలేని స్థితిలో, కనీసం నించొని చుచ్చుపోయలేని స్థితిలో, ఆయన పైపు పెట్టుకొని బకెట్లో పెట్టుకున్న పరిస్థితిలో కూడా ఒక ఓమిని వ్యాన్ లాంటి వ్యాన్లో కూర్చుంటే తాను అనర్గళంగా ప్రశ్నిస్తూ అప్పుడున్న తన శిష్యులు ముఖ్యమంత్రిగా ఉంటే, అది అన్నాదురైనా, ఎంజీఆర్ అయినా, జయలలిత అయినా, కరుణానిధి అయినా, ఎవరు ముఖ్యమంత్రి ఉన్నా ఈ రాజ్యం నశించాలి, ఈ పాలన నశించాలి, వీళ్ళు దుర్మార్గంగా పాలిస్తున్నారు, ఓ ప్రజలారా మీ హక్కుల కోసం పిడికిలు బిగించి పోరాటం చేయండి అని చెప్పాడు. ఆయన పోరాటం కారణంగానే దండల పెళ్లిళ్ళు కూడా చట్టబద్ధమయ్యాయి. బా ఒక ఆడపిల్లకి విడాకులు తీసుకునే స్వేచ్ఛ పెరియార్ పోరాటం వల్ల వచ్చింది. ఎక్కువ మందిని నేను కనలేను, నేను కనను అనే హక్కు, అవకాశం ఆయన వల్లనే వచ్చింది. ఈరోజు ఆడవాళ్ళు, అంతేకాదు బీసీలు, మరీ ముఖ్యంగా బీసీలు, ఎస్సీలు విద్యలో, ఉద్యోగంలో కొన్ని చదువుకుంటున్నారు, ఉద్యోగం చేస్తున్నారంటే కారణం పెరియార్. అదేంటి, రాజ్యాంగం కదా ఆర్టికల్ ఇచ్చింది. రాజ్యాంగం ఇచ్చినప్పటికీ ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారంగా చట్టం ముందు అందరూ సమానమే కాబట్టి చంపకం దొరైరాజన్ ఆవిడ కేసు వేసింది. భారత సుప్రీం న్యాయ వ్యవస్థ ఈ రాజ్యాంగం కాబట్టి పంతొమ్మిది వందల యాభైలో ఇది అమల్లోకి వచ్చింది జనవరి ట్వంటీ సిక్స్లో. కాబట్టి చట్టం ముందు సమానమే కాబట్టి ఈ బీసీ మహిళకు డెబ్బై మార్కులు వస్తే సీట్ ఇచ్చారు మెడిసిన్. మేము బ్రాహ్మణులము, మా కూతురుకు డెబ్బై ఐదు మార్కులు వచ్చినా సీట్ ఇవ్వలేదు. మరి చట్టం ముందు అందరూ సమానమే కాబట్టి క్యాస్ట్, జెండరు, రేసు ఇంకా ఏ డిస్క్రిమినేషన్ ఉండదు కాబట్టి చట్టం ముందు సమానమే కాబట్టి మాకు ఆమెకు సీట్ ఇవ్వద్దు, మాకే ఇవ్వాలని కోర్టులో కేసు గెలిచింది. అప్పుడు పెరియార్ రామస్వామి అన్నాడు, ఈ రాజ్యాంగము నూటికి నూరు పాలు మనమందరం ఆమోదించదగ్గదేమి కాదు, ఇగో చట్టం ముందు సమానమే అనేది తప్పు, దీనిని మార్చాలి అని దానిని చించి రాజ్యాంగం నశించ.
రాజ్యాంగాన్ని కాలబెట్టే ప్రోగ్రాం పిలుపునిచ్చాడు. అలా రాజ్యాంగాన్ని కాలబెట్టాక అన్ని ప్రాంతాల్లో ఉన్న పెరియార్ బిడ్డలందరూ జైలుకు వెళ్ళడం మొదలుపెట్టారు. అప్పుడు ప్రధానమంత్రి నెహ్రూ, హోమ్ మినిస్టర్ ఉన్న సర్దార్ వల్లభాయ్ పటేల్, రాష్ట్రపతిగా ఉన్న రాజేంద్ర ప్రసాద్, అలాగే న్యాయశాఖ మంత్రిగా ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ కూర్చుండి, అదిగో అక్కడ మా ప్రజల పోరాట బిడ్డ పెరియార్ రాజ్యాంగాన్ని తగలబెడుతున్నాడు ఎందుకు అని ఆలోచించి ఆర్టికల్ ఫోర్టీన్కి ఎఫ్ అనే సెక్షన్ని జోడించి చట్టం ముందు అందరూ సమానమే, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని ప్రాంతాలలో విద్యలో, ఉద్యోగంలో, ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడిన ప్రజలకి కొన్ని ప్రత్యేక సదుపాయాలు కల్పించడం విషయంలో చట్టం ముందు సమానమే అనేది వర్తించదు అని దానికి మొట్టమొదటి రాజ్యాంగ సవరణ చేపించాడు పెరియార్ ఈవీ రామస్వామి. అలాంటి ఒక సవరణ జరగాలంటే, అలాంటి ఫస్ట్ ఇండియన్ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ జరగకపోతే ఇక్కడ ఉన్న మనందరం విద్యలో, ఉద్యోగాల్లో అవకాశం పొందే వాళ్ళం కాదు. చట్టం ముందు సమానమని చెప్పి మనందరిని ఎక్కడో గంగలో పడేసేవారు. అందుకే మిత్రులారా, పెరియార్ అంటే ఒక పెద్ద ప్రశ్న, ఒక విప్లవం. ఆయన ఫ్రీడమ్ ఫైటర్ అయినప్పటికీ ఆయన ఫ్రీడమ్ ఫైటర్గా గుర్తించరు. ఎందుకంటే అతను నాస్తికుడు కాబట్టి, దేవుణ్ణి నమ్మలేదు కాబట్టి. నిజం, ఆయన ఒక ఆలయానికి ధర్మకర్తగా కూడా పనిచేశాడు. నలభైకి పైగా అధికార పదవులు ఆయనకు ఉండేవి. ఆయన పెద్ద వ్యాపారవేత్త. ఆయన బలిజ, కాపు అంటే వ్యవసాయం ప్రధానంగా ఉన్న కులంలో పుట్టిన వ్యక్తి. ఎక్కడో విజయనగరం బొబ్బిలి ప్రాంతం నుంచి ఆయన పూర్వీకులు ఈరోడు మహానగరానికి చేరుకొని అక్కడే బతకడం వల్ల ఆయన ఈరోడు అని, వెంకటరామస్వామి అని ఆయన పేరు రామస్వామి. సో అలా పెరియార్ ఈరోడు వెంకట, అసలు పెరియార్ అనే పేరైన పేరు కాదు, ఒక ఋషి, ఒక పెద్ద మనిషి, ఒక మానవుడు, ఒక గొప్ప వ్యక్తి అని అర్థం తమిళంలో. వేలాది మంది మహిళలు వాళ్ళ దాస్య శృంఖలాలను విముక్తి చేసినందుకు, స్వేచ్ఛ స్వాతంత్రాలను ప్రసాదించినందుకు ఆడవాళ్ళందరూ సమావేశం పెట్టుకొని ఆయనకు పెరియార్ అనేటువంటి ఒక బిరుదుని ఇవ్వడం జరిగింది మిత్రులారా. కాబట్టి భారతదేశ చరిత్రలో ఆడవాళ్ళందరూ సమావేశం పెట్టుకొని ఒక వ్యక్తికి అంత గొప్ప బిరుదు ఇచ్చింది ఎక్కడా లేదు. ఆయన తాళిని ఎగతాళి చేశాడు. ఒక సందర్భంలో మాట్లాడుతూ, అది మీకు పశువుల మెడలో కట్టినట్టుగా లేదా, దానివల్ల ఏం ఉపయోగం, మరి మగ వ్యక్తికి ఎందుకు తాళి లేదు, ఆయనకు పెళ్లికి సింబల్గా బట్టలు ఎందుకు లేవు, ఆ బానిస సంఖ్యలో మీరు ఎందుకు ఎంజాయ్ చేస్తున్నారు, వాటి వల్ల ఏం ప్రయోజనం, అవి ఉండి కూడా తక్కువగా ఉండేవాళ్ళు లేరా, అది లేకుండా గొప్పగా ఉండేవాళ్ళు లేరా, అసలు ఉండాల్సింది ఇద్దరి మధ్యలో నమ్మకము, అన్యోన్యం, ప్రేమ కదా, ఈ తాళ్లతో ఈ దారాలతో ఏం సంబంధం అని అడిగాడు. అలా ఒక వేదిక మీద మాట్లాడితే వందలాది వేలాది మంది ఆడవాళ్ళు వాళ్ళ మెడలో ఉన్న బంగారు తెంపేసి, ఇదిగో నీవు నడిపించే ఉద్యమానికి మా తాలిబొట్టు కానుకగా ఇస్తున్నాము, ఈ రోజు నుంచి నేను నా భర్త మీద నమ్మకంతో ఉంటాను తప్ప దీన్ని కళ్ళకద్దుకొని బతకను అని చెప్పారు చాలా మంది. అస్పృశ్యత నివారణ కోసం, అంటరానితనం నివారణ కోసం పంతొమ్మిది వందల పదహారు పదిహేడులోనే నిమ్న జాతుల వాళ్ళతో ప్రత్యేకంగా వంటలు వండించి, మీకు చేతనైతే తినండి, లేకపోతే ఉపవాసం దొబ్బేయండి అని చెప్పాడు. కాంగ్రెస్కి నాయకత్వం వహించాడు అప్పుడు ఆయన. గాంధీ పిలుపు మేరకు తమిళనాడులో ఈయన చేసిన పోరాటాల వల్ల కాంగ్రెస్లోకి వచ్చి కాంగ్రెస్తో కూడా పోరాటం చేశాడు. ఇక్కడ రిజర్వేషన్స్ కావాలి, ఊరికే మీరే ఉండడానికి వీల్లేదు, ఒకసారి వాళ్ళు కూడా ఉండాలి అని ఆయన అనేక అవమానాలు ఎదుర్కొని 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 కాంగ్రెస్ని బొందబెట్టండి అనే పిలుపును కూడా ఇచ్చాడు. బ్రాహ్మణిజాన్ని బొందబెట్టండి అనే పిలుపును కూడా ఇచ్చాడు. దేవుణ్ణి తొలగించండి అనే పిలుపునిచ్చాడు. ఒకటి రెండు పోరాటాలు కావాలి. ఆయన ఆయన అంటే ఆరోగ్యం, మనమందరం కూడా ఆరోగ్యం మీద దృష్టి పెట్టాలి. ఎవరు బతికారు తొంభై ఆరు ఏళ్ళు? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల యాభై ఆరులో డిసెంబర్ ఆరో తేదీన చనిపోయాడు. కానీ పంతొమ్మిది వందల డెబ్బై మూడు దాకా బతుకున్నాడు. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఆయన బతుకున్నాడు. అయితే ఆయన బతుకు వెనకాల ఆయన రెండవ భార్య ఉంది, మణియమ్మ. ఆయనకి డెబ్బై ఏళ్ళ వయసు వచ్చినప్పుడు, డెబ్బై ఏళ్ళ వయసు కూడా ఎవరైనా సారీ ఎవరైనా పిల్లల్ని కనడం కోసం పెళ్లి చేసుకుంటారా? డెబ్బై ఏళ్ళ వయసులో ఎవరైనా పెళ్లి చేసుకోవాలని ఊహిస్తారా ఎవరైనా? కానీ అప్పుడున్న భారత రాజ్యాంగ చట్టాల ప్రకారంగా అప్పుడున్న చట్టాల ప్రకారంగా ఎవరైతే పెరియారు సంపాదించినటువంటి ఆస్తులు, భవనాలు, యూనివర్సిటీలు, కాలేజీలు, స్కూళ్ళు, ట్రస్టులు, పార్కులు, భూములు, వ్యవసాయ క్షేత్రాలు ఆయన నిర్మించిన మహాసామ్రాజ్యానికి ఆయన చనిపోయిన తర్వాత ఆయన రక్త సంబంధికులు మాత్రమే వారసులు అవుతారు అప్పుడున్న చట్టాల ప్రకారం. అందుకని ఆలోచించి, ఎస్ ఇప్పుడు నాకు వారసులుగా ఎవరు ఉండాలని అనుకున్నప్పుడు తన మనవరాల వయసు ముప్పై సంవత్సరాల వయసు ఉంది ఆయన. ఆమె చిన్నపిల్ల కాదు, బాల్య వివాహం కాదు. ముప్పై సంవత్సరాల వయసున్న మరియమ్మని ఈమె నాకు మనవరాలు లాంటి వయసు ఉంది, నీ ఈమెకు నా భార్యగా హోదా ఇస్తున్నాను, వీటన్నిటికీ ఆమె నాయకత్వము, ఈమె నాయకత్వంలో మన ద్రవిడ ఉద్యమాన్ని నడిపించండి, డీకే ద్రవిడ కళగం అనే ఉద్యమాన్ని నడిపించండి అని ఆయన పిలుపునిచ్చాడు. అప్పుడే అన్నాదురై, ఎంజీఆర్, కరుణానిధి లాంటి వాళ్ళు, నీకు డెబ్బై ఏళ్ళ వయసులో పెళ్ళేంటి, మేము ఇంతమంది ఉన్నాం, మాకు నాయకత్వం ఇవ్వకుండా ఆమెకు ఎందుకు ఇస్తున్నావు, నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నావు ఎందుకని ఆయన నుంచి విడిపోయి ద్రవిడ మున్నేట్ర కజగం అని డిఎంకే పార్టీని స్థాపించారు. అది కూడా చీలిపోయి అన్నా డిఎంకేగా మారింది. ఆ తర్వాత ఈయన చనిపోతాడనుకున్నారు, ఆమెకు రాసిచ్చి చనిపోవాలి ఈయన. కానీ ఆవిడ చేసిన టైం టు టైం మెడిసిన్ ఇవ్వడం, ఆహారంలో జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఆయన ఇంకా ఇరవై ఐదు సంవత్సరాలు బతికిండు.
ఆ ఇరవై ఐదు సంవత్సరాలు బతికాక తిరిగి ఆ కరుణానిధి తన రాజ్యాన్ని సాధించాక వచ్చి ముఖ్యమంత్రి పీఠాన్ని ఆయన కాళ్ళ ముందు పెట్టి, ఈ తమిళనాడు ముఖ్యమంత్రిని, మంత్రివర్గాన్ని, ఈ వ్యవస్థ మొత్తాన్ని మీ పాదాల దగ్గర పెడుతున్నాను. మీరు ముఖ్యమంత్రి పీఠం తీసుకుంటారా తీసుకోండి, లేదా ఏ పాత్ర తీసుకుంటారో తీసుకోండి, ఈ ప్రభుత్వం మీకే అంకితం ఇస్తున్నామంటే నాకు అక్కర్లేదు, నేను నా నలభైవ ఏటని రాజకీయంగా నేను ఉండను, ఈ రాజకీయాలంటే రొచ్చు, ఇవి అత్యంత దుర్మార్గమైనవి, ఓట్ల కోసము వావి వరుసలు మరుస్తారు, అన్నీ తాకట్టు పెడతారు, చివరికి తన భార్యను కూడా తాకట్టు పెట్టే నీచమైన స్థితిలో రాజకీయాలు ఉన్నాయి. కాబట్టి నేను రాజకీయాలకు రాను, ఓట్లు అడుక్కునే స్థితిలో ఉండను, పాలకులను ప్రశ్నించడంలోనూ అన్యాయం జరిగిన వాళ్ళ తరఫున నిలబడే గొంతుకనవుతాను అని చెప్పి, ఇగో ఈ చట్టం చేయండి, ఇగో ఈ సమానత్వం తీసుకురండి, ఇగో ఇలా భూమిని పంచండి, ఇగో ఇలా జీవించండి అని వాళ్ళకు మార్గనిర్దేశం చేశారు మిత్రులారా. కాబట్టి పెరియార్ను ఆదర్శంగా తీసుకోవడం అంటే ప్రసంగం ఇవ్వడం, పుస్తకాలు చదవడం. ఆయన చచ్చిపోయే ముందు కూడా ఆయన కళ్ళు కనిపించకపోతే దుర్బిణి పెట్టుకొని ఇలా చదువుతున్న ఫోటో మీరు గూగుల్లో చూడండి, ఒకసారి కనిపిస్తుంది. మనం ఎంతమంది పుస్తకాలు చదువుతున్నాం? ఆ దిక్కుమాలిన పత్రికలు ఆయా పార్టీలకి లేదా నిర్వాహకుల కులగజ్జితో ముద్రించే అక్షరాలు కాదు మీరు చదవాల్సింది. బుద్ధుడు, పూలే, పెరియార్, బసవన్న, కువెంపులు రాసినటువంటి వాళ్ళు ఇచ్చిన రచనల్లో అప్పటి సమాజం ఎదుర్కొనే సమస్యలకు వాళ్ళు ఇచ్చిన పరిష్కారము, వాళ్ళ మేధస్సుతో వాళ్ళు అందించిన అక్షర జ్ఞానాన్ని మీ పిల్లలకి మీకు చదువు రూపంలో అందించుకోండి. పుస్తకాలు సేకరించండి. ఇంట్లో వేసుకొని బట్టలు అనేకం ఉంటాయి, తొడుక్కొని చెప్పులు అనేకం ఉంటాయి, ఉపయోగించని వస్తువులు నెలకోసారి రెండు నెలకోసారి తీసి తొక్కుకుంటూ శుభ్రం చేసుకునే పనికి మాలిన వస్తువులు అనేకం మీ ఇంట్లో ఉంటాయి. చదవాల్సిన పుస్తకాలు, మహనీయులు రాసిన అక్షరాలు ఎన్ని నీ ఇంట్లో ఉన్నాయని స్వయం విమర్శ చేసుకోండి. అందుకే పెరియార్, ఇప్పటికీ పెరియార్ అంటే పాలకులకి ఉంచబడుంది, ఇప్పటికీ పూజారులకి పెరియార్ అంటే జల వరికిపోద్ది. ఇప్పటికీ పెరియార్ జయంతి అనగానే ఆయన సొంత కూతురునే పెళ్లి చేసుకున్నాడు. అరే పిచ్చి వల్లారా, పెరియార్కు ఒక కూతురు పుట్టి ఆరు నెలలు బతికి చచ్చిపోయింది. ఆయన డెబ్బై సంవత్సరంలో ముప్పై సంవత్సరాల వయసున్న మణియమ్మను పెళ్లి చేసుకున్నాడు. మరి ఆయనకు కూతురే పుట్టలేదు, పుట్టిన ఆవిడ ఆరు నెలలకే చచ్చిపోయింది. సొంత కూతుర్ని ఎలా పెళ్లి చేసుకున్నాడు? నీలాగా సంకుచిత స్వభావం ఆయనకు లేదు. ఆయన భాషను కాపాడిన వ్యక్తి, సంస్కృతిని కాపాడిన వ్యక్తి, ఈ దేశ సమగ్రతను కాపాడిన వ్యక్తి, భారత రాజ్యాంగాన్ని కాపాడిన వ్యక్తి, బాబాసాహెబ్ లాంటి వ్యక్తి యొక్క గుండెల్లో స్థానం సంపాదించి బాబాసాహెబే ప్రపంచమంతా పిలిస్తే బాబాసాహెబ్ పెరియార్ గారిని పిలిచి మహారాష్ట్ర పూణే, ఆ మహారాష్ట్ర ప్రాంతంలో ఒక ముప్పై నలభై సమావేశాలు ఏర్పాటు చేశారు. ఈ తెలుగు నాట తెలుగువాడు, మాతృభాష తెలుగు అయినటువంటి ఈ ద్రవిడ బిడ్డ అయిన పెరియార్ ఈవి రామస్వామి రష్యాలో కూడా చీఫ్ గెస్ట్గా వెళ్ళాడు. పదిహేను రోజులు ప్రసంగించడానికి.
వెళ్ళిన ఆయన వరుసగా మూడు నాలుగు నెలల పాటు అక్కడే ఉండి ప్రసంగించాల్సి వచ్చింది. కాబట్టి బాబాసాహెబ్ రచనల్ని తమిళంలో, తెలుగులో ముద్రించి మనందరికీ అందించాడు. ఆయన పత్రిక నడిపించాడు, కుడియరసు పత్రిక నడిపించాడు, విడుదలై పత్రిక నడిపించాడు. ఆయన ఒకవైపు మేధో పోరాటం చేశాడు, అక్షర పోరాటం చేశాడు, ఫీల్డ్ వర్క్ చేశాడు, సాంస్కృతిక విప్లవం తీసుకొచ్చాడు. ఆయన చేయని పోరాటం ఏముంది? కానీ పెరియార్ గురించి మనకు తెలియకుండా పెరియారు కొంచెం సొంత కూతుర్ని పెళ్లి చేసుకున్నాడని, రాజ్యాంగాన్ని తగులబెట్టాడని, ఆయన దేవుణ్ణి నమ్మని వ్యక్తి అని, రాముడు కృష్ణుడి విగ్రహాలకి చెప్పుల దండేసి ఊరేగింపు చేసిన వ్యక్తి అని చెప్తుంటారు. కానీ పెరియార్ పంతొమ్మిది వందల డెబ్బై మూడులో చనిపోయాక ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా రామ్లీలా మైదానంలో ఢిల్లీలో ఆ రావణాసురుడికి తుపాకీ పెట్టి కాలుస్తూ ఉంటే పెరియారు జీవిత భాగస్వామి అర్హత పొందిన మణియమ్మ ఇరవై ఐదు ఫీట్ల వెడల్పుతో రాముంది, కృష్ణుంది, సీతది అందరి విగ్రహాలు తయారు చేసి, మీరు అక్కడ కాలుస్తున్నారు కదా, మేము ఇక్కడ కాలుస్తామని ఆ విగ్రహాలకు నిప్పు పెట్టి కాలబెట్టి చూపించింది ఆవిడ. మణియమ్మ ఎక్కడ ఊరుకోలేదు. అందుకే ఆయన ఒక దత్తపుత్రుడిని తీసుకొని, ఆ మణియమ్మ వీరమణి అనే ఆయన్ని దత్తపుత్రుడిగా తీసుకొని ఆ ఉద్యమానికి నాయకత్వం వహిస్తుంది. ఇప్పుడు తొంభై రెండు సంవత్సరాల వయసున్న వీరమణి గారు పెరియారు స్థాపించిన ఉద్యమాన్ని నడిపిస్తున్నాడు. పెరియార్ని గుండెల్లో పెట్టుకున్నటువంటి స్టాలిన్ అక్కడ ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నాడు. ఆయన కలలు కన్న రాజ్య స్థాపన కోసం ప్రతి సంవత్సరం ఒక వంద గ్రామాలని కులం లేకుండా, మతం లేకుండా, గుడి, చర్చి, మసీదు లేకుండా ఆధునిక టెక్నాలజీతో కొన్ని వేల ఎకరాల్లో కొన్ని వందల భవనాలు నిర్మించి పెరియారు పురలను నిర్మిస్తున్నారు. కాబట్టి my dear friends, Periyar గురించి చదవండి, చర్చించండి, స్ఫూర్తిని పొందండి. ఈ ఆధునిక కాలానికి పెరియార్ తిరిగి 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 మళ్ళీ మళ్ళీ అవసరం. ఎందుకంటే రోజు రోజుకి మూఢనమ్మకాలతో మనుషులు చచ్చిపోతున్నారు. సంస్కృతి సాంప్రదాయాల పేరుతో, సనాతన ధర్మాల పేరుతో తిరిగి ఆడవాళ్ళని మళ్ళీ బానిసత్వంలోకి నెట్టివేస్తున్నారు. పవిత్రతని, పాతివ్రత్యమని, సంస్కృతి సాంప్రదాయమని, ఆచార వ్యవహారాలని ఆడవాళ్ళని తిరిగి బానిసలం చేస్తున్నారు. కాబట్టి ప్రతి అమ్మాయి ఇప్పుడు ఒక ఆడ పెరియారుగా మారాల్సిన అవసరం ఉంది. సమాజ చైతన్యం కోసం ఆలోచించే ప్రతి వ్యక్తి బుద్ధుడి నుంచి పెరియార్ వరకు, బసవన్న నుంచి బాబాసాహెబ్ వరకు వాళ్ళు ఆ కాలంలో ఏ మార్పులు తీసుకురావడానికి జీవితాలను త్యాగం చేశారో మీరు చదవాల్సిన అవసరం ఉంది. మీరు రీడర్స్ కావాలి, లిసనర్స్ కావాలి, రైటర్స్ కావాలి, స్పీకర్స్ కావాలి, ఫైటర్స్ కావాలని ఈ సందర్భంగా కోరుతూ మరోసారి మిమ్మల్ని కలుస్తాను. ధన్యవాదాలు.
ಡಾಕ್ಟರ್ ಬೈರಿ ನರೇಶ್ ಅವರು ಆಂಧ್ರ ಪ್ರದೇಶದ ಪೆರಿಯಾರಾಗಿ ನಮ್ಮ ಮುಂದೆ ಇವತ್ತು ಬಂದಿದ್ದಾರೆ.
ಅವರು ಆಂಧ್ರದಲ್ಲಿ ಒಂದು ಪ್ರೋಗ್ರಾಮ್ ಮಾಡಿದ್ರು. ಆ ಪ್ರೋಗ್ರಾಮ್ಗೆ ನಾನು ಮತ್ತೆ ಜಾರ್ಜಣ್ಣವ್ರು ಹೋಗಿದ್ವಿ. ಆ ಪ್ರೋಗ್ರಾಮಲ್ಲಿ ಅವರು ವಾಲಂಟಿಯರ್ಸ್ ಅಂತ ಹೇಳಿ ಒಂದಷ್ಟು ಜನ ಬಂದಿದ್ರು. ಅವ್ರು ಇಡೀ ಕಾರ್ಯಕ್ರಮ ಮುಗಿಯೋ ತನಕ ಯಾರೂ ಸಹ ಎದ್ದೋಗಿರ್ಲಿಲ್ಲ. ಅಂತ ಒಂದು ಅದ್ಭುತವಾದ ಕಾರ್ಯಕ್ರಮವನ್ನ ಮೂರು ದಿನ, ಮೂರು ಸತತವಾಗಿ ಮೂರು ದಿನ ನಡೆದ್ರು ಸಹ ಅಲ್ಲಿ ಬೇರೆ ಬೇರೆ ಕಡೆಯಿಂದ, ಕರ್ನಾಟಕದಿಂದ ಬಂದಿದ್ರು, ತಮಿಳುನಾಡಿಂದ ಬಂದಿದ್ರು, ಆಂಧ್ರ ಪ್ರದೇಶದಿಂದ ಬಂದಿದ್ರು, ಮಹಾರಾಷ್ಟ್ರದಿಂದ ಬಂದಿದ್ರು. ಅಷ್ಟು ಜನನು ಸಹ ಮೂರು ದಿನ ಸತತವಾಗಿ ಅವರೊಟ್ಟಿಗೆ ಇದ್ದು ಪೆರಿಯಾರ್ ವಿಚಾರಧಾರೆಗಳನ್ನ ತಿಳ್ಕೊಂಡು ಮೂರನೇ ದಿನ ಸಂಜೆ ಆರು ಗಂಟೆ ಆದ್ರೂ ಸಹ ಯಾರೂ ಎದ್ದೋಗಿರ್ಲಿಲ್ಲ. ಅಂತ ಅದ್ಭುತವಾದ ಕಾರ್ಯಕ್ರಮವನ್ನ ಅವರು ಆಯೋಜನೆ ಮಾಡಿದ್ರು. ಅಂತ ವ್ಯಕ್ತಿ ಅವರು ಪ್ರತಿ ಯೂಟ್ಯೂಬಲ್ಲಿ ಅವ್ರು ಮಾತಾಡೋಂಥ ವಿಚಾರಗಳನ್ನ ಕೇಳಿಸ್ಕೊಂಡ್ರೆ ಎಷ್ಟು ನಿರ್ಭಯವಾಗಿ ಮಾತಾಡ್ತಾರೆ ಅಂತ ಹೇಳಿದ್ರೆ, ಅವರು ಎಷ್ಟು ನಿಷ್ಠುರವಾಗಿ ಮಾತಾಡ್ತಾರೆ. ಎಷ್ಟೋ ಸ್ವಾಮೀಜಿಗಳ ಜೊತೆ ಅವ್ರದ್ದು ಇಂಟರ್ವ್ಯೂಸ್ ಆಗಿದೆ. ಸೊ ಎಲ್ಲರೂ ಸಹ ಭಯ ಪಡದೆ, ಪೆರಿಯಾರ್ ಹೇ- ಆಗಿನ ಕಾಲದಲ್ಲಿ ಪೆರಿಯಾರ್ ಹೇಳ್ತಾ ಇದ್ರು ದೇವರು ಇಲ್ಲ ಅಂತ ಹೇಳಿ, ಈಗ ಧೈರ್ಯವಾಗಿ ಸಮಾಜದಲ್ಲಿ ದೇವರು ಇಲ್ಲ ಅಂತ ಹೇಳೋ ವ್ಯಕ್ತಿ ಒಬ್ರು ಅಂತ ಒಬ್ರು ಇದ್ದಾರೆ ಅಂತ ಹೇಳಿದ್ರೆ ಅವರು ಡಾಕ್ಟರ್ ಬೈರಿ ನರೇಶ್ ಅಣ್ಣವರು. ಅವ್ರು ಬಂದು ನಮ್ಮೊಟ್ಟಿಗೆ ಇಷ್ಟೊಂದು ವಿಚಾರಗಳನ್ನ ನಮಗೆ ತಿಳಿಸ್ಕೊಟ್ಟಿದ್ದಾರೆ. ಅವರಿಗೆ ನಮ್ಮ ನಿಮ್ಮೆಲ್ಲರ ಪರವಾಗಿ ಅವರಿಗೆ ಹೃತ್ಪೂರ್ವಕವಾದ ಭೀಮ ವಂದನೆಗಳು. ಆ, ಈಗ ನಮ್ಮ ಅರಿವು ಮಕ್ಕಳ ಧಾಮದ ಮಕ್ಕಳಿಂದ ಇಲ್ಲೇ ಒಂದು ಸಣ್ಣ ನೃತ್ಯ, ಪೆರಿಯಾರ್ ಅವರ ವಿಚಾರದಲ್ಲಿ ದೇವರಿಲ್ಲ ಅನ್ನೋ ಒಂದು ಹಾಡಿಗೆ ಒಂದು ಚ ಒಂದು ಎರಡು ಮೂರು ನಿಮಿಷದ ಒಂದು ಡ್ಯಾನ್ಸ್ ಅನ್ನು ನಮ್ಮ ಮಕ್ಕಳು ಹಾಡ್ತಾರೆ.